ఈరోజు అమృతసిద్ధి యోగం ఉన్న రోజు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఈ రెమెడీ చేసుకుని మార్నింగ్ నుంచి ఈవినింగ్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా ఒక ఇత్తడి ప్లేట్ తీసుకోండి, ఒక దీపం తీసుకోండి, మట్టి దీపము, అలాగే ఒక బిర్యానీ ఆకు తీసుకోండి, కొద్దిగా ఆవాలు తీసుకోండి, అలాగే 4 లవంగాలు పువ్వు ఉన్నది తీసుకోండి, తర్వాత 2 కర్పూరం బిళ్ళలు తీసుకోండి. అన్ని ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఆ దీపంలో బిర్యానీ ఆకుని 2 ముక్కలుగా చేసి వేసి అందులోనే ఆవాలు వేయండి, లవంగాలు వేయండి, తర్వాత కర్పూరం బిళ్ళలేసి చక్కగా ఇంటి మధ్యలో ఉండి బ్రహ్మస్థానంలో పెట్టి వెలిగించండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ కానీ మీ బాడీలో ఉన్న నెగిటివ్ అన్నీ పోయి మీ కోరికలు అన్నీ తీరాలని యూనివర్స్ని కోరుకొని ఆ దీపం వెలిగించండి. వెలిగించిన తర్వాత ఆ వెలిగించిన అంతా అయిపోయిన దాకా పాజిటివ్ అఫర్మేషన్ చేసుకుంటూ ఉండండి. అంతా అయిపోయిన తర్వాత ఆ వచ్చే భస్మం ఉంటుంది కదా, అది మీ ఇంటి ముందు ఉన్న డస్ట్బిన్లో అన్నా వేయండి, లేకుంటే ఎవరు తొక్కని చెట్టు కిందన్నా వేసండి. అద్భుత ఫలితాలు అయితే.